Hi viewers, welcome to my channel. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు మీకు గుత్తి ఉసిరికాయ పచ్చడి చెప్తాను. గుత్తి వంకాయ కూర అంటారు, గుత్తి బంగాళదుంప కూర చేస్తారు, దొండకాయ కూర కూడా అలాగే చేస్తారు. సో ఇప్పుడు నేను ఉసిరికాయ గుత్తి ఉసిరికాయ ఎలా చేస్తారో చెప్తాను అనమాట. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్ ఉసిరికాయలు వచ్చిన సీజన్లోనే మనం ఉసిరికాయ పచ్చడి కానీ ఊరేసిన ఉసిరికాయలు కానీ ఇంట్లో పెట్టుకోవాలండి. అంటే ఉసిరికాయ ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నట్టే అనమాట. సో ఒక కేజీ రెండు కేజీలని కాకుండా, లేదు పచ్చడి పోతుంది అంత ఎక్కువ పెడితే అంత వీలు పడదు అనుకున్న వాళ్ళు ఉసిరికాయలు ఊరేసుకొని అయినా సరే పక్కకు పెట్టుకోవాలన్నమాట. మనకి ఇంట్లో ఉసిరికాయ ఉంటే లక్ష్మీదేవి ఉన్నట్టే. సో ఇక్కడ నేను తీసుకున్నవి నాటు ఉసిరికాయలండి. సో దీన్ని నీట్గా వాష్ చేసి తడి లేకుండా పక్కన పెట్టుకున్నాను అనమాట, తుడిచిపెట్టి. ఇప్పుడు మనం కావాల్సిన దినుసులు అనమాట. నేను తీసుకున్న ఉసిరికాయలకు తగ్గట్టుగా ఒక రెండు స్పూన్లు మెంతులు వేశాను. మొత్తం కూడా వేసానండి, మీకు నేను కొల తర్వాత చెప్తాను. గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. రెండు స్పూన్ల మెంతులకి మూడు మూడున్నర లేదా ఎగ్జాక్ట్ ఫోర్ అయినా సరే, అంటే వన్ is to two రేషియోల రకంగా కూడా వేసుకోవచ్చు. ఆవాలు రెండు స్పూన్ల మెంతులకి నాలుగు స్పూన్ల ఆవాలండి. ఇది నేను ఇదే మొత్తం పచ్చళ్ళలో వేసానండి. మిక్సీకి కొంచెం కొంచెం అందదు కాబట్టి కొంచెం ఎక్కువగా ఫ్రై చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇది కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఎవరికైనా సరే ఎండ బాగా వస్తుందంటే ఎండలో పెట్టినా సరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇవన్నీ బాగా వేగిన తర్వాత పక్కన పెట్టి చల్లారనివ్వాలి. చల్లారిచ్చిన తర్వాత ఉసిరికాయలు అనేవి ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవాలి. పప్పు నూనె వాడండి, అంటే నువ్వుల నూనె కానీ పల్లి నూనె వాడాలి. నార్మల్ నూనె వాడితే మనం ఇంట్లో వంట చేసుకునే నూనెతో పచ్చడి పెట్టుకుంటే మాత్రం పచ్చడి అనేది పాడైపోతుంది. సో గుత్తి ఉసిరికాయ అన్నాను కాబట్టి మెయిన్ చాలామంది ఉసిరికాయలు చిన్నవైనా పెద్దవైనా అలాగే ఫ్రై చేసేసి వేపేసి పక్కన పెట్టుకుంటారు. సో దాన్ని బట్టి ఏంటంటే అవి ఏగడానికి ఎక్కువ టైం పడుతుంది. ఈ లోపల మనం వేసిన నూనె కూడా షింక్ అయ్యి అంటే తక్కువైపోతుంది అనమాట. బాగా మరిగి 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 మళ్ళీ నూనె వేసుకోవాల్సి వస్తుంది. సో తొందరగా ఏగడానికి, లోపల వరకు కూడా బాగా ఫ్రై అవ్వడానికి నేను ఉసిరికాయలకి అనేటివి ఘాట్లు పెట్టుకున్నానండి. ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఏంటంటే లోపల వరకు కూడా ఆయిల్ వల్ల అది బాగా ఫ్రై అవుతుంది, అంతా ఈవెన్గా అవుతుంది. రేపు పొద్దున్న పచ్చడి అనేది పాడవకుండా ఉండడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ ఘాట్లు పెట్టిన మనకి పచ్చిగా ఉన్నప్పుడు కనబడదు, కానీ ఏగిన తర్వాత తెలుస్తుంది. చూసారా ఎలా విచ్చుకుందో.
చాలా బాగా విచ్చుకుంటుంది. అండ్ పచ్చడి పెట్టి ఊరిన తర్వాత మనకి కొరకాల్సిన పని లేదు, చేతితో తుంచుకుంటే సరిపోతుంది అనమాట. ఆ రకంగా మగ్గుతుంది అనమాట. అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. చూడడానికి పచ్చడి చాలా రుచిగా బాగా కనిపిస్తుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల వేగడంలో కూడా మనకి బాగా బెనిఫిట్ ఉపయోగపడుతుంది. పచ్చడి పెట్టిన తర్వాత ఉప్పు కారం అంతా కూడా లోపల వరకు వెళ్ళి ప్రతి ఒక్క ముక్క కూడా మనకి రుచిగా ఉంటుంది. సో చూడండి, ఇందాక ఘాట్ అనేది కనబడలేదు, వేగిన తర్వాత అది విచ్చుకుంటుంది అనమాట. ఇలా విచ్చుకున్న తర్వాత కొంచెం మనము ఫ్లేమ్ అనేది మంట అనేది పెద్దగా పెట్టుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ ఉసిరికాయలు అనేవి తీసేసేయాలి. ఒక్కొక్కటి బాగా వేగాలండి, తిరగేసి మరగేసి చేసుకోవాలి. ఉసిరికాయలు తీసిన తర్వాత ఆ నూనెలోనే వేడిగా ఉన్నప్పుడే ఈ లోపల మనం ఎల్లుల్లిపాయలు అనేవి కొంచెం కచ్చాబచ్చగా దంచాలి. చూసారా, ఎల్లుల్లిపాయ ఎల్లుల్లిపాయలాగే ఉంది కానీ కొంచెం నలిగి ఉంది. వేడిగా ఉన్నప్పుడు వేస్తే ఎల్లుల్లిపాయలు అనేవి మన మొహం మీద పేలిపోతాయి. సో ఉసిరికాయలు అనేవి తీసేయగా ఆ వేడి మీదే ఈ ఎల్లుల్లిపాయలు వేస్తే సరిపోతుంది. మరి పచ్చిగా ఉండక్కర్లేదు, మరి వేగద్దు. పచ్చిగా ఉంటే వెల్లుల్లిపాయలు అనేది పచ్చడి పోగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం వేపుకుంటే ఆ వేడిలో ఉంటే సరిపోతుంది అనమాట. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసాను, కలర్ చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు ఇష్టం లేదన్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇలా ఎండుమిరపకాయలు అన్నీ వేసిన తర్వాత లాస్ట్లో ఇంగు వేసానండి. ఇంగు కూడా పచ్చడికి చాలా చాలా రుచి బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా వస్తుంది. సో ఇంకొకరికి రిక్వెస్ట్ ఏంటంటే, చూస్తున్న వ్యూవర్స్ అనేవాళ్ళు ఛానల్ వీడియో అనేది పూర్తిగా చూడండి, ఏమేమైనా తప్పులు ఉంటే తెలుస్తుంది మీకు. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, మీకు ఏదైనా సరే కమెంట్ పెట్టండి, నేను చేసే వంటల్లో ఏమైనా తప్పులు ఉంటే. I mean అందరికీ మనమే కరెక్ట్ చేసామని అని అనిపిస్తుంది, కానీ అందులో ఏం తప్పులు ఉన్నాయో ఎదుటోళ్ళు చెప్పినంత వరకు అర్థం కాదంటే ఒక్కొక్కరు ఊరు వాళ్ళు, ఒక్కొక్కరు జాతి తెగలు అంటారు కదా, ఒక్కొక్కరి ఊర్లో ఒక్కొక్కరి పద్ధతి, ఒక్కొక్క ఇంటి పద్ధతి ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి ఇలా చేయొచ్చు, ఇలా చేయకూడదు అనేది ఏదైనా సరే కమెంట్లో పెట్టండి. సో నేను కొంచెం చితగ్గొట్టిన ఎల్లుల్లిపాయలు కాకుండా ఇంకొంచెం ఎల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకున్నాను అనమాట. పచ్చళ్ళలోకి బాగుంటుంది, మనకి ఎల్లుల్లిపాయ కూడా ఒంటికి చాలా మంచిది. సో ఇప్పుడు మనం ఈ ఊరేసిన ఉసిరికాయలు సారీ ఏపిన ఉసిరికాయలు అనేవి మనం పక్కన పెట్టుకున్నాం కదండి. ఇందులో ఇప్పుడు వన్ బై వన్ ఉప్పు, పసుపు, కారం అనేది వేసుకోవాలి. ఉప్పు అనేది నేను గడ్డుప్పు తీసుకున్నాను. కొంతమంది దీన్ని గ్రైండ్ చేసి కూడా తీసుకుంటారు, అలా కూడా తీసుకోవచ్చు. కానీ నేను ఇది ఇలాగే తీసుకున్నాను అనమాట. గ్రైండ్ చేయడం వల్ల ఏంటంటే ఒక్కొక్కసారి నీరు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు అన్నిట్లో కల్తీ ఉంది కదండి, గడ్డుప్పులో కూడా ఎందుకో గ్రై కారం అనేది ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చండి. నేను ఒక కప్ ఇంకా హాఫ్ కప్ కారం వేసాను, హాఫ్ కూడా కాదు, హాఫ్ కప్ కారం వేసిన తర్వాత కొంచెం పసుపు.
అండ్ దీని తర్వాత మనము ఆవపిండి మెంతిపిండి అనేది గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఆవాలు మెంతులు అనేది గ్రైండ్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకోండి. కొంచెం ఎక్కువగా వేసుకుంటే గ్రేవీ అనేది బాగా వస్తుందండి. అండ్ ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఆవాలు మెంతులు ఆ టేస్ట్ ఎక్కువగా ఇష్టపడతారు. ఆవపిండి మెంతిపిండి టేస్ట్ అనేది ఎక్కువగా ఇష్టపడతారు, ఎక్కువగా ఉంటే నచ్చుతారు. నాకు మాత్రం ఇష్టమండి, అందుకు నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఈ ఉసిరికాయలకి అది కూడా బాగుంటుందన్నమాట. చేదు ఏం అవ్వదండి, చేదు కూడా అనేది అవ్వదు. ఎందుకనేది నేను మీకు ముందు ముందు చెప్తాను. ఇలాగ ఉప్పు కారం ఆవపిండి మెంతిపిండి బాగా పట్టిన తర్వాత ముక్కలు లోపల వరకు వెళ్ళాలి, అప్పుడే తొందరగా ఊరుతుంది, మనకి పచ్చడి తొందరగా వస్తుందన్నమాట. మీరు నూనె వేసేసి దాని తర్వాత ఈ పిండిలనే వేస్తే ముక్కలు లోపలికి ఊరడానికి కొంచెం టైం పడుతుందన్నమాట. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము ఇందాక ఉసిరికాయలు వేపుకున్నది, ఎల్లుల్లిపాయలు వేపుకున్న నూనె ఉంది కదండి, అది ఈ పాటికి చల్లారి అయిపోతుంది అనమాట. మనము ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసే లోపలికి ఆ నూనె చల్లగా అయిపోతుంది. చల్లగా అయిన తర్వాతే నూనె అనేది వేసుకోవాలి. ఇలాగా పప్పు నూనె అండి, నేను శనగపప్పు నూనె సారీ శనక్కాయల నూనె లేదా పల్లి నూనె అంటారు కదా, ఆ పల్లి నూనె వేసుకున్నాను. ఇది బాగా ఫస్ట్ కొంచెం ఒక కప్పు వేసి బాగా బాగా కలుపుకోవాలన్నమాట. నూనె కూడా అన్నిట్లకి బాగా అయిన తర్వాత ఇది ఊరిన తర్వాత ఇంకా ఎక్కువ వస్తుందన్నమాట నూనె. సో ముక్కలకి అన్నిటికీ బాగా కలిపిన తర్వాత చూసారా కలర్ కలర్ కా బాగా కలిసిపోయిన తర్వాతనేమో ఒక రోజుకి పక్కన పెట్టుకోవాలి. అప్పుడే జాడీలోకి ఎక్కక్కర్లేదండి. ఇది బాగా కింద మీద అంతా కలిసిన తర్వాత పక్కన పెట్టుకొని అప్పుడు మనకి నూనె ఏమైనా సరిపడకపోతే, ఉప్పు కారం సరిపడకపోతే అంతా చూసుకొని అప్పుడు జాడీలోకి ఎక్కించుకోవాలన్నమాట. సో గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం కారము, ఆవపిండి, మెంతిపిండి ఎక్కువ వేసుకుంటే ముక్కలు తగ్గట్టుగా గ్రేవీగా ఎక్కువ ఉంటుంది. కొంతమంది ముక్కలు తినేస్తారు, గ్రేవీ ఉండదు. నాకైతే పచ్చళ్ళలోకి గ్రేవీయే ఇష్టం అండి. ముక్కలు నేను చాలా తక్కువగా తింటాను అనమాట. గ్రేవీ ఉంటేనే నాకు నచ్చుతుంది. సో మరుసటి రోజుకి మనం ఎలా ఉన్నదో చూద్దాం. చూసారా ముక్కలన్నీ బాగా సెట్ అయ్యి నూనె బయటికి తేలింది. అప్పుడు మనము ఇందులో నేను నిమ్మకాయ రసం వేస్తున్నాను, చింతపండు వేయట్లేదు. నిమ్మకాయ రసం వేస్తే పచ్చడి అనేది ఎర్రగా ఉంటుంది, కారానికి తగ్గట్టుగా కలర్ బాగుంటుంది. చింతపండు మీరు ఎండలో పెట్టి పిసికి లేదా ఉడకపెట్టి పిసికి ఎలా చేసినా పచ్చడి అనేది రంగు మారిపోతుంది. ఒక పిక్క పడిపోయిందండి, ఎంత జాగ్రత్తగా వడపెట్టినా సరే పిక్క ఎక్కడి నుంచో దాక్కొని వచ్చి పడిపోయింది. సో అది తీయడానికి ట్రై చేస్తున్నాను. సో నిమ్మకాయ రసం అనేది నేను ఇక్కడికి అది నాలుగా ఐదా అని నేను చెప్పలేనండి, ఒక కప్పు రసం ఉంటే సరిపోతుంది.
పులుపు ఇప్పుడు ఐదు నిమ్మకాయలు అన్నానని ఐదు నిమ్మకాయలు మీరు పిండి అందులో రసం లేకుండా ఐదే చెప్పారు కదని ఐదే వేస్తే పచ్చడి అనేది పాడైపోతుంది. సో ఒక కప్పు నిమ్మకాయ రసం అనేది వేసుకుంటే పిక్కలు లేకుండా చూసుకొని పులుపు అనేది దానికి కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఈ పులుపు కూడా అంత అయిన తర్వాత దీనికి ఒక పూట ఉంచేయాలండి, మరి ఒక రోజు అక్కర్లేదు. పూట ఉంచిన తర్వాత ఉప్పు కారం అంతా సరిపడయా లేదా చూసుకొని దాని తర్వాత మనము ఎల్లుల్లిపాయలు ఎండుమిరపకాయలు కూడా వేపుకున్నాం కదండి, అవి వేసేయాలి. ఇందులో నేను కొంచెం చెప్పాను కదండి, ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసాను. గుత్తి ఉసిరికాయ పచ్చడికి ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేస్తే చూడ్డానికి బాగుంటుంది, రుచి బాగుంటుంది, ఒంటికి కూడా మంచిది. ఈ ఆమ్ల ఉసిరికాయ, ఎల్లుల్లిపాయలు, ఆవపిండి, మెంతులు ఒంటికి చాలా చాలా మంచివి. పచ్చడి ఎలా వచ్చిందో మీరు కూడా చేసి చూసి నాకు చెప్పండి. ఈ పచ్చడి అనేది కొంచెం ఎల్లుల్లిపాయలు కూడా అందులోకి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు నచ్చిన ప్లాస్టిక్ బాక్స్లో కానీ జార్లో కానీ లేదా జాడీల్లో కానీ పెట్టుకొని ఒక టూ త్రీ డేస్ అలా వదిలేయాలన్నమాట. ఈ ఆవపిండి పచ్చళ్ళలోకి అంతా బాగా సెట్ అయ్యి మెంతులు, కారము, ఉప్పు అంతా బాగా సెట్ అయిపోయిన తర్వాత కొంచెం ఉసిరికాయ మెత్తపడి ఎల్లుల్లిపాయలు కొంచెం బాగా మెత్తపడిన తర్వాత తింటే సూపర్గా ఉంటుందండి. అవసరం ఉన్నా లేకపోయినా, అంటే కొంతమంది పప్పులోకే తీసుకుంటారు, అవసరం ఉన్నా లేకపోయినా మొదటి ముద్ద అనేది ఈ పచ్చడి తింటే చాలా చాలా మంచిది. గుత్తి ఉసిరికాయ ఎల్లుల్లిపాయల పచ్చడి చాలా చాలా ఒంటికి మంచిదండి. ఇప్పుడు కొంతమంది పచ్చళ్ళు ఎల్లుల్లిపాయలు ఇష్టపడతారు, మిరపకాయలు ఇష్టపడతారు, నెక్స్ట్ ఎల్లుల్లిపాయలు పచ్చడే సపరేట్గా చేసుకుంటున్నారు. సో మనం ఇప్పుడు ప్రతి పచ్చళ్ళలోనూ కూడా సాధ్యమైనంత వరకు ఎల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. సో ఈ పచ్చడి అనేది ఎలా వచ్చిందో మీరు ఒకసారి ట్రై చేయండి. పెద్దవాళ్ళు ఎవరైనా చూస్తే ఇందులో ఏమన్నా తప్పులు ఏమైనా ఉంటే చెప్పండి. ఇలాగ మనం ఘాట్లు పెట్టడం వల్ల ఒక ప ఒక ఉసిరికాయ తీసుకొని జస్ట్ వేలతో ఇలా తుంచితే చాలా అది విడిపోతుంది, తినడానికి బాగుంటుంది. రుచి కూడా లో మనం కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి లోపల వరకు ఉప్పు కారం అంతా సెట్ అవుతుంది. So please subscribe my channel and like.